Tirupati నుంచి శ్రీవారి మెట్లకు వెళ్ళే దారిలో అక్కడ ఒక రూపం చూడండి, అది సాక్షాత్తు శ్రీనివాసుని ముఖరూపం. బాగా గమనించండి. అక్కడ నుంచి వెళ్ళాక మనకి ఫస్ట్ శ్రీవారి మెట్ల దగ్గర ఇదంతా పార్కింగ్ ప్లేసు. మనకి తిరుపతి నుంచి శ్రీవారి మెట్ల దగ్గరకు మనకు ఉచిత బస్సులు ఉంటాయి, ప్లస్ ఆటోలు కానీ ఓన్ వెహికల్స్ ఎవరైనా తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్నప్పుడు ఇక్కడ అదంతా పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. పార్కింగ్ ప్లేస్ తర్వాత ఇక్కడ మనకి ఉచిత లగేజీ సెంటర్ అనేది మనకు చూపిస్తుంది చూడండి. అంతా అది ఉచిత లగేజీ సెంటర్. అక్కడ మనం లగేజ్ ఇచ్చేసినప్పుడు అది కొండపైకి వచ్చేస్తుంది లగేజ్ మొత్తం. చూడండి, లగేజ్ ఇచ్చేసిన తర్వాత మనం స్టార్టింగ్ ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేయాలి. అక్కడ టెంకాయ కానీ ఏమైనా తీసుకోవచ్చు. అక్కడ శ్రీకృష్ణదేవరాయ సదన్ ఉంటుంది. అక్కడ నైట్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకే ఉంటుంది కాబట్టి అలా మనము అక్కడ నైట్ వచ్చిన వాళ్ళు అక్కడ స్టే చేయొచ్చు, ఉచితంగానే ఉంటుంది. ఇది స్టార్టింగ్ పాయింట్. ఈ స్టార్టింగ్ పాయింట్లో చూడండి, ఫస్ట్ ఇక్కడ మొదటి మెట్టు దగ్గర నుంచి మనము టెంకాయ కొట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు నడక మార్గం. ఈ శ్రీవారి మెట్లు చాలా తక్కువ డిస్టెన్సే ఉంటుంది, 2.1 కిలోమీటర్సే ఉంటుంది. అలిపిరి కంటే కూడా చాలా తక్కువ స్టెప్స్ ఉంటాయి. అలిపిరి 12 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. శ్రీవారి మెట్లు వచ్చేసి 2.1 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. చూడండి, అక్కడ వెంకటేశ్వర స్వామి నామాల దగ్గర ఫస్ట్ మనము పూజ చేసుకొని బయలుదేరుతాము. అలిపిరి కంటే కూడా శ్రీవారి మెట్ల దగ్గర నేచర్ లవర్స్కి అయితే చాలా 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 బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఫస్ట్ స్టెప్ దగ్గర నుంచి మనము స్టార్ట్ చేసేసాము. చూడండి, ఇక్కడ టీటీడీ జలప్రసాదం ఉంటుంది. తరువాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి. అక్కడ మనం ఫస్ట్ దర్శనం చేసుకొని మనం బయలుదేరచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోండి, చాలా మంచిది. ఇక్కడ దర్శనం చేసుకున్నాక చూడండి, ఫస్ట్ శ్రీవారి మెట్లు, తిరుమల నడక మార్గం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క స్టెప్ కానీ ప్రతి ఒక్కటి కూడా నేను క్లుప్తంగా తీశాను. ఆ వెంకటేశ్వర స్వామి నామాలు చదువుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోతే చాలా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క స్తంభానికి వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది. వెంకటేశ్వర నామాలు చదువుకుంటూ బయలుదేరేసేయండి. స్టెప్స్ కూడా చాలా సింపుల్గానే ఉంటాయి, చాలా బాగుంటుంది. నేచర్ లవర్స్కి అయితే ఇది ఎక్సలెంట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
చూడండి, ప్రకృతి చాలా బాగుంటుంది. చాలా వరకు నేను కవర్ చేశాను, మీకు చాలా చూపిస్తాను. మీకైతే ప్రతి ఒక్కరు ఇక్కడ అలిపిరి ఎలా ఉంటుందో శ్రీవారి మెట్లు కూడా అలాగే ఉంటుంది. అలిపిరి దగ్గర నుంచి అలిపిరిలో మనము దగ్గర దగ్గరగా వాష్రూమ్స్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ ఎట్లా ఉంటాయో, షాప్స్ కానీ ఎలా ఉంటాయో శ్రీవారి మెట్లు కూడా అంత కాకపోయినా కొన్ని అయితే మనకి ఇబ్బంది కలగకుండా మనకి వాష్రూమ్స్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ ఇంకా ఏమైనా స్నాక్స్ కానీ ఏదైనా ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. ఇది శ్రీవారి మెట్లు అయితే మనకి చరిత్ర పురాణాల ప్రకారము సాక్షాత్ శ్రీనివాసుడు నడిచిన దారి అని చెప్తారు. అవును, అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. 250 స్టెప్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. అసలు చాలా సింపుల్గా ఉంటుంది. 250 స్టెప్స్ చాలా సింపుల్గా చాలా ఉంటుంది. అక్కడ అలిపిరిలో మనం గాలి గోపురంకి 1560 స్టెప్స్ దాకా ఎక్కుతాం. ఇక 1560 స్టెప్స్లో మనం ఇక్కడ 2380 స్టెప్స్ మాత్రమే ఉంటాయి. 2380 స్టెప్స్, 2380 స్టెప్స్ మనం ఎక్కేసామంటే చాలా సింపుల్గా పైకి వెళ్ళిపోతాం, కొండపైకి వెళ్ళిపోతాం. అక్కడ గాలి గోపురంకి వెళ్ళేంత టైంలోనే మనం ఇంచుమించుగా ఇక్కడ తిరుమల కొండపైకి మనం చేరుకుంటాం. చూడండి, ఇక్కడ కనిపించేదే మొదటి మండపం అంటారు. మొదటి మండపం నుంచి మనము ఫస్ట్ మొదటి మండపం అంటారు. ఇక్కడ స్నాక్స్ కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ అలిపిరి మనకి ఎలా ఉంటుందో శ్రీవారి మెట్లు కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ మొదటి మండపం అయితే ఎంటర్ అయ్యాము. సో రిలాక్స్ అయ్యే వాళ్ళు కానీ రిలాక్సేషన్ చాలా చాలా బాగుంటుంది. స్టెప్ నెంబర్ 420 దగ్గర మనకి ఉంటుంది. ఇక్కడ చూడండి, 360 సార్లు ఒక పెద్ద ఆయన తిరుమల కొండ ఎక్కాడంటే, ఒక పెద్ద ఆయన 360 సార్లు ఎక్కాడంటే మనము ఇంకా ఎన్నిసార్లు ఎక్కొచ్చో మనం ఊహించుకోండి. భక్తి అనేది ముఖ్యం కాబట్టి భక్తి ఉంటే ఏదైనా మనం చేయగలము. చూడండి, చాలా సింపుల్గా ఎక్కేస్తూ ఉంటారు అందరూ. ఇక్కడ చూడు, చాలా మొత్తం కవర్ చేశాను. ఇక్కడ చూడండి, కొండపై నుంచి వాటర్ వస్తూ ఉన్నాయి. వాటర్ చాలా చూడడానికి చాలా బాగుంటుంది. ఇంచుమించుగా 1000 స్టెప్స్ చాలా సింపుల్గా రీచ్ అయిపోయాం. ఇక్కడ నుంచి కొంచెం టఫ్గా ఉంటుంది, కానీ ఇంకా 1380 అంటే 1380 స్టెప్సే ఉంటాయి. చూడండి, ఇక్కడ ఎస్ఎస్డి టోకన్స్ ఇస్తారు. ఎస్ఎస్డి టోకన్స్ మీరు కంపల్సరీగా తీసుకోవాలి. మనకి 3500 టోకన్లు మాత్రమే ఇస్తారు. ఇక్కడ ఎవరు ఎర్లీ మార్నింగ్ ఎవరు వచ్చి మనం ఫస్ట్ ఈ టోకెన్ తీసుకుంటారో వాళ్ళకి దర్శనం అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ టోకెన్ అనేది కంపల్సరీగా మన ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు తీసుకున్నాక అక్కడ స్కాన్ చేసి మనకి టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ ఇచ్చినప్పుడే మనకి ఖచ్చితంగా అక్కడ తిరుమలలో మనకి నడక మార్గం నుంచి వచ్చాము అన్న ఒక ఉంటుందన్నమాట. చూడండి, ఆ స్కానింగ్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. అలిపిరిలో 11,500 ఇస్తారు. టోటల్గా కాలినడక మార్గాన ప్రజెంట్ 15,000 టోకన్స్ మాత్రమే ఇస్తున్నారు. అంటే ఎవరు ఎర్లీగా మనం వెళ్ళగలిగితే అంత మంచిది. ఇక్కడ చూడండి, ఇక్కడ వ్యూ పాయింట్స్ ఉంటాయి. శ్రీవారి మెట్ల దగ్గర నుంచి వస్తున్నాం కాబట్టి ఇక్కడ వ్యూ పాయింట్స్ ఉంటాయి. వ్యూ పాయింట్స్ కూడా ప్రతి ఒక్కటి నేనకైతే కవర్ చేశాను. చూడండి, ప్రతి ఒక్క స్టెప్ కానీ ప్రతి ఒక్కటి కూడా నేను కవర్ చేసుకుంటూ వచ్చాను. లాస్ట్ 1000 స్టెప్స్ కొంచెం టఫ్గా ఉంటాయి. టఫ్గా ఉన్నా కూడా చాలా సింపుల్గానే అయిపోతుంది. చూడండి, ఇంకా 488 స్టెప్స్ మాత్రమే ఉన్నాయి. చూడండి, చాలా తక్కువ టైంలో మినిమం 1.5 అవర్. ఇక్కడ చూడండి, వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది వ్యూ అయితే. మేమైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా చాలా బాగుంది ఎర్లీ మార్నింగ్. మ్యాక్సిమం అందరూ కూడా ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకే అలా ఉంటుంది. అలిపిరి మెట్లయితే ఉదయం 4 నుంచి సాయంత్రము 8 వరకు కూడా అలో చేస్తున్నారు. ఇప్పుడు 2000 స్టెప్స్ కంప్లీట్ అయిపోయాయి. చాలా సింపుల్గా 1.5 అవర్లో మేమైతే 1.5 అవర్లో ఎక్కేసాము. చూడండి, ఇంకా 388 స్టెప్స్ మాత్రమే ఉన్నాయి. 388 స్టెప్స్లో కొంచెం టఫ్గా ఉంటుంది కానీ అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. లాస్ట్ స్టెప్స్ ఇదే ఎండింగ్ పాయింట్. ఇక్కడ మనకు వచ్చేసి ఎంత మండపం, లాస్ట్ మండపము. ఇక్కడ లాస్ట్ మండపం దగ్గర ఇక్కడ పక్కనే మనకి లగేజ్ ఇచ్చాం కదా, ఆ పక్కనే లగేజీ కౌంటర్స్ మనకి ఉంటాయి. మనం వెళ్ళగానే మనకు అర్థమైపోతుంది లగేజీ కౌంటర్స్.